భారతదేశం మరోసారి భారీ బంగారు నిక్షేపాన్ని కనుగొంది. ఒడిశాలోని అనేక జిల్లాల్లో దాదాపు ఇరవై మెట్రిక్ టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయని అంచనా. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇటీవల కనుగొన్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, గనుల శాఖ వెంటనే చర్యలు చేపట్టాయి. ఒడిశాలోని దేవ్ఘర్, సుందర్గఢ్, నంబర్పూర్, కియోంఘర్, అంగుల్, కాళీపేజీ, అదనంగా మల్కనగరి, సంబల్పూర్, బౌద్ జిల్లాలో బంగారు నిక్షేపాల కోసం అన్వేషణ కొనసాగుతోంది. అధికారిక గణాంకాలు ఇంకా అందుబాటులో లేవు. అయితే ప్రాథమిక అంచనాల ప్రకారం బంగారు నిల్వలు పది నుంచి ఇరవై మెట్రిక్ టన్నుల వరకు ఉండవచ్చని సూచిస్తున్నాయి. భారతదేశం మొత్తం బంగారు దిగుమతులతో పోలిస్తే ఇది చిన్నదే అయినప్పటికీ దేశీయ బంగారు ఉత్పత్తిని పెంచే దిశగా ఇది ఒక ముఖ్యమైన అడుగు. ఒడిశా ప్రభుత్వం, ఒడిశా మైనింగ్ కార్పొరేషన్ జీఎస్ఐ ఈ ఆవిష్కరణను వాణిజ్యీకరించడానికి వేగంగా పనిచేస్తుంది. దేవ్ఘర్ జిల్లాలోని మొదటి బంగారు మైనింగ్ బ్లాక్ వేలానికి సిద్ధమవుతోంది. ఈ బంగారు నిక్షేపాన్ని వాణిజ్యపరంగా తవ్వితే స్థానిక ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, ఉపాధి, సేవల విస్తరణకు వీలు కల్పిస్తుంది. భారతదేశం బంగారు దిగుమతులపై ఆధారపడటాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. ఒడిశాను ఇనుప ఖనిజం, బాక్సైట్లకు మాత్రమే కాకుండా బంగారు కేంద్రంగా గుర్తించవచ్చు. ఒడిశాలో ఇప్పటికే భారతదేశంలోని క్రొమైట్లో తొంభై ఆరు శాతం, బాక్సైట్లో యాభై రెండు శాతం, ఇనుప ఖనిజ నిల్వలు ముప్పై మూడు శాతం ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా బంగారు గనులు కూడా ఈ లిస్టులోకి చేరాయి.